మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, ఇంకా ఆ క్వశ్చన్ క్లోజ్ అండి.
అయ్యా
నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నాం.
Next question sir.
Next question వెళ్తున్నాం.
Question answer complete కాలేదు కదా సార్.
ఆన్సర్ అయింది, మీరు కాదు, ఆన్సర్ ఆన్సర్ వచ్చింది కానీ అది మళ్ళీ
అంటే వాళ్ళు చాలామంది చాలామందికి డౌట్లు ఉన్నాయి అధ్యక్ష. ఆ డౌట్లన్నీ క్లియర్ చేయడం నా ధర్మం కదా.
ఇంకా అవన్నీ క్వశ్చన్ అవర్లు అవ్వగానండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తాం.
అటువంటప్పుడు వాళ్ళు అన్ని క్వశ్చన్లు అడగకూడదు
ప్లీజ్ ప్లీజ్ అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, ఇంకా ఆ క్వశ్చన్ అయిందండి. ప్లీజ్ ప్లీజ్ దయచేసి
సార్. ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఆన్సర్ ఇవ్వమంటున్నారు
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోవాలి మీరు. అరే ఇది మంచి ప్రాక్టీస్ కాదు. అరే మీరు నుంచుని వాళ్ళు నుంచుని ఇది కరెక్ట్ కాదు అది. నా కూర్చోండి. ఆ క్వశ్చన్ అయిపోయిందండి మంత్రి గారు, ఆ క్వశ్చన్ అయిపోయింది, వదిలేండి వదిలేండి.
సార్. సార్ సార్ వాళ్ళ డిమాండ్లు ఎక్కువ ఉన్నాయి sir.
Question number one four zero seven three health minister గారు.
demand చేసింది వాళ్ళే కదా సార్. వాళ్ళ డిమాండ్కి ఆన్సర్ చేయాలి కదా సార్.
నా ఇంకా అయిపోయింది, మంత్రి గారు ఆన్సర్ క్లియర్గా ఇచ్చారు, అయిపోయింది.
కానీ వాళ్ళ డిమాండ్లు ఉన్నాయి కదా సార్.
డిమాండ్స్ అన్ని ఇప్పుడు కుదరదండి, ఇప్పుడు ఏం కుదరదు,
మీరేమో వాళ్ళని అలౌ చేస్తారు, మమ్మల్ని ఏమో అలౌ చేయకపోతారు.
ఎవరిని అలౌ చేయట్లేదు.
వాళ్ళు అన్ని ప్రశ్నలు అడిగారు సార్, అన్ని ప్రశ్నల సమాధానం అని చెప్పాలి కదా.
ప్లీజ్ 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 కూర్చోవాలి, ఇది మంచిది కాదు. దయచేసి మీరు మా మాటి మాటికి ముందుకు రావడం అనేది మంచిది కాదు. ఇజ్రాయెల్ గారు మంచిది కాదు. నా నా మీరు కూర్చోవాలి.
అందు
నా నా మీరు కూర్చోవాలి. అయిపోయింది. మంత్రి గారు కూడా చెప్పాము ఆ క్వశ్చన్ అయిపోయిందని చెప్పి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నాం. ప్లీజ్ ప్లీజ్, ఇంకా లేదు, ఆ క్వశ్చన్ లేదు.
అందుకే అందుకనే అధ్యక్ష వాళ్ళ అనుమానాలు తీర్చాలి కదా అధ్యక్ష.
అరే మంత్రి గారు ప్లీజ్ నెక్స్ట్ లేదండి, ఇంకా అయిపోయింది.
వాళ్ళ అనుమానాలు తీర్చాలి కదా అధ్యక్ష. వాళ్ళు అన్ని అనుమానాలు చెప్పాక అనుమానాలు తీర్చుకుంటే ఎట్లా
వాళ్ళు వాళ్ళు అడిగిన ప్రతిదానికి ఆన్సరు సభలో చెప్పవలసిన అవసరం లేదు.
మరి? వాళ్ళు సభలో అడిగారు కదా అధ్యక్ష, క్వశ్చన్లు వాళ్ళు అడిగారు, సమాధానం నా బాధ్యత కదా.
ప్లీజ్ కూర్చోవాలి, ప్లీజ్.
చెప్పకుండా పోతే నేనేదో పారిపోయాను అంటారు.
నా మీరు కూర్చొని నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తామండి.
దయచేసి సమాధానాలు రెండు మూడు సమాధానాలు ఉన్నాయి వాళ్ళకి, చెప్పేస్తాము, అందరితో అయిపోద్ది.
Please please.
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, అధ్యక్ష,
మంత్రి గారు దయచేసి కూర్చోండి. అయిపోయింది, ఆ క్వశ్చన్ అయిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్
ఏం జరిగిందో చెప్పాలి కదా అధ్యక్ష.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
వారు మాట్లాడిన తర్వాత నాకు మాట్లాడే అవకాశం లేదు.
సరే, ఓకే ఓకే.
వారు మాట్లాడుతున్నారు పెద్దవారు, మాట్లాడమనండి. వారు మాట్లాడాక నాకు అవకాశం లేదు.
ఆయన ఆయన అడిగిన దానికి మీరు చెప్పండి, కానీ ఇంకా ఈ క్వశ్చన్ అయితే లేదు.
దీంట్లో అన్ని సమాధానాలు చెప్పకపోతే ఎట్లా అధ్యక్ష?
చెప్ ఎల్ఓపి గారు చెప్పండి.
ఇంతమంది దగ్గర సప్లిమెంటరీలు ఇచ్చారు మీరు.
సార్. అధ్యక్ష, మంత్రి గారు వచ్చి ఇప్పుడు క్వశ్చన్ సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చారు. ప్రశ్నకు సంబంధం లేని అంశాన్ని కూడా తీసుకొచ్చారు ప్రశ్నలోకి. ప్రశ్న చాలా పవిత్రమైంది. అందరికి మన రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు మనోభావాలకు సంబంధించిన అంశం. మన రాష్ట్రమే కాదు, మన రాష్ట్రమే కాదు, మన రాష్ట్రమే కాదు
ప్లీజ్ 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 కూర్చోండి. నా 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 దయచేసి మెంబర్ మాట్లాడినటువంటి ఏది కూడా రికార్డుకు పోదు. మెంబర్ మాట్లాడింది ఏది రికార్డుకు పోదు. నా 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 కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి. మీరు మీ సీట్లో కూర్చోండి ముందెళ్ళి. మీరు మీరు సీట్లో కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి పోయి. మీ మెంబర్స్ అందరూ కూడా దయచేసి దయచేసి members please please one minute please. ముందుగా కూర్చోండి. సభ్యు సభ్యులకు విజ్ఞప్తి, దయచేసి మీ అందరికీ కూడా ఆర్డర్ ప్రకారంగా సీట్లు కేటాయించాం. అందరూ కూడా మీ మీ సీట్లో కూర్చోవాలి తప్ప మంత్రుల సీట్ల్లోనూ వేరే వాళ్ళ సీట్ల్లోనూ దయచేసి ఎవరు కూర్చోవద్దు. దయచేసి రేపటి నుంచి స్ట్రిక్ట్గా మెంబర్లు అందరూ కూడా ఎవరైనా సరే, ఎవరైతే ఏ సీట్ అయితే మేము కేటాయించామో దయచేసి అందరూ కూడా మెంబర్లు అందరూ కూడా ఆ సీట్లో కూర్చుని మాట్లాడాలి తప్ప వేరే వాళ్ళ సీట్లో కూర్చుని మాట్లాడొద్దని చెప్పి సభకు తెలియజేయడం జరుగుతోంది. ఎల్వీపీ గారు మాట్లాడు,
అధ్యక్ష,
కూర్చోండి దయచేసి కూర్చోండి.
ఇది దేశవ్యాప్తంగా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఆ శ్రీమన్నారాయణ స్వామి స్వామి వెంకటేశ్వర స్వామికి మీద ఉన్న భక్తులు హైందూ ధర్మాన్ని కానీ హిందూ ధర్మాన్ని కానీ అందరూ కూడా ఆయన కొలుచుకొని ఆయన తాలూకు మనోభావం, ప్రజల తాలూకు మనోభావం సంబంధించిన అంశం చాలా సున్నితమైంది. ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది, ఎంత పవిత్రంగా మనం అంశాన్ని మనం డిస్కస్ చేసుకుంటే అంత మంచిది. కానీ మా మా సోదరుడు సీనియర్ మంత్రి గారు మరి ఎందుకోసమో దాన్ని అంశాన్ని పక్కన పెట్టి కొత్త అంశాలను ఎత్తి తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరం, అప్రస్తుతం కూడా. అది ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మేము ఒకటే అడుగుతున్నాం, రెండు అంశాలు, ఒకటి తిరుపతి, ఒకటి వచ్చి సింహాచలం. ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడే సంఘటనలు జరిగాయి అంటే కాదు, జరిగింది దురదృష్టం, అది ఒక తప్పిదనం, మానవ తప్పిదనం. దాన్ని మంత్రి గారి మాటల్లో కూడా అంగీకరించారు. అంగీకరించిన దానికి మా మా సభ్యులు అడిగిన ప్రశ్న ఏంటంటే అధ్యక్ష, ఏం చర్యలు తీసుకున్నారు, ఏ విధంగా చేస్తారని చెప్పారు. దాన్ని మొదట్లోనే వారు మాట్లాడినప్పుడు రికార్డులు ఉన్నాయి అధ్యక్ష, నేనేమి రికార్డు దాటి వెళ్ళట్లేదు. మాట్లాడినప్పుడు ఆగమన శాస్త్ర ప్రకారము రెండు రోజుల నుండి పది రోజులకి మార్చారు అనే అంశంతో మొదలుపెట్టారు. ఆ ప్రభుత్వాలు చేసామని చెప్పేసి ఒకటే ఒకటే మీ ద్వారా మంత్రి గారికి నేను చెబుతూ నేను కొనసాగిస్తాను అధ్యక్ష. అప్పుడు మరి రాబోయే కాలంలో ఏదైతే ఈ వైకుంఠ ఏకాదశి ఆ పర్వదినాలని ఏ విధంగా మీ ప్రభుత్వం తాలూకా విధానం ఉండబోతుంది, మీ పాలక మండలి విధానం ఉండబోతుంది, ఏ విధమైన కార్యక్రమాలు చేసుకుని ఏమైనా దానిలో ఆలోచన ఏమైనా మీకు ఉందా? దాంతోపాటు దాంతోపాటు పది మంది పదకొండు మంది ఇక్కడ ఆరుగురు అక్కడ ఐదుగురు చనిపోయిన నేపథ్యంలో ఎవరు బాధ్యత వహిస్తారు? మరి మరి మంత్రి గారు చెప్పారు కదా నేను బాధ్యత వహిస్తున్నానని. మరి బాధ్యత వహిస్తున్నప్పుడు మరి ఏది బాధ్యత? మన బాధ్యత ఆ బాధ్యతకి బాధ్యత అంత అంత మీరు పెద్ద మనసుగా మీరు బాధ్యత వహించినప్పుడు మాట మళ్ళీ ఎందుకు మళ్ళీ సైట్కి మళ్ళీ జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి గారి గురించి, లేకపోతే ఉప ముఖ్యమంత్రి గారి గురించి, లేకపోతే ముఖ్యమంత్రి గారి గురించి ఆ అంశం ఎందుకు వచ్చింది చర్చలోకి? ఏ కర్మ సభ్యులు అడుగుతున్న క్వశ్చన్ వరకే మనం, ఎందుకంటే చాలా పవిత్రమైంది, ఏ ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడలేదు. అంతా మరి మీ మీకు వచ్చి ఈరోజు బాధ్యత లేకుండా ఈ విధంగా మాట్లాడడం సమంజసమా? చాలా దురదృష్టం అధ్యక్ష. ఈ ఈ చర్చ ఈ అవసరం జరగడం, ఈ ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం పూర్తిగా కూడా మేము దాన్ని ఖండిస్తున్నాం. మంత్రి గారు మాట్లాడే ప్రతి అంశాన్ని కూడా మరి ఈ నేపథ్యంలో దీన్ని పూర్తిగా ప్రభుత్వం బాధ్యత వహించాలి, మంత్రి గారు బాధ్యత వహించాలి. మరి మంత్రి గారు మంత్రి గారు మాట్లాడిన బాధ్యత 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 వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం, మా నిరసన తెలియజేస్తున్నాం. ఇటువంటి ఈ ఈ ఈ జరుగుతున్న ఈ పరిణామాల్లో మీ బాధ్యతలు కాకూడదని, ప్రజల మనోభావాలు దెబ్బతినకూడదని, ఆ ఆ దేవదేవుడి మీద, అలాగే సింహాచలం అప్పన్న దేవదేవుడి మీద మాకు మా వారి తాలూకా కరుణా కటాక్షాలు ఎప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఉండాలని, ఇలాంటి దుష్ట సాంప్రదాయాలు దుష్ట ఇలాంటి పరిస్థితులు జరగకూడదని చెప్పని మేము ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష. నమస్కారం అధ్యక్ష. వారికి నమస్కారం అధ్యక్ష.